హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule record బీభత్సం సృష్టిస్తూ 2 వారాలని ఓరమాస్ కలెక్షన్ తో దుమారం చేస్తూ కంప్లీట్ చేసుకుంది. మూడో వీకెండ్ లో ఎక్సలెంట్ హోల్ తో దుమ్ము దుమారం చేసేందుకు సిద్ధమవుతుంది. సినిమా మొత్తం మీద 15వ రోజు మరోసారి మంచి హోల్ నే చూపించింది. తెలుగు రాష్ట్రాల్లో మంచి ఆక్యుపెన్సీ తో అనుకున్న అంచనాల కన్నా బెటర్ గా కలెక్షన్ సాధించింది. ఓవరాల్ గా ఈ సినిమా 15వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 1.60 కోట్ల రేంజ్ లో షేర్ నైతే అందుకోగా, హిందీలో అయితే ఈ రోజు మంచి జోరునే చూపించి కొంచెం ఎక్కువగానే డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. ఉన్నంతలో టోటల్ వరల్డ్ వైడ్ గా మరోసారి 10 కోట్లకు పైగానే షేర్ మార్కును అయితే అందుకుంది. అలాగే 23.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్కును కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాం లో 87.16 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 28.88 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 21.53 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 11.60 కోట్ల దాకా షేర్ ని, ఇక వెస్ట్ లో 8.88 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 13.18 కోట్ల దాకా షేర్ ని, ఇక కృష్ణాలో అయితే 11.9 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 6.88 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 189.15 కోట్ల దాకా షేర్ ని, అలాగే 277.45 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో అయితే 46.05 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 30.90 కోట్ల దాకా షేర్ ని, కేరళలో అయితే 6.95 కోట్ల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 288.50 కోట్ల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే 106.95 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 668.30 కోట్ల దాకా షేర్ ని, అలాగే 1377.05 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా, 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని 48.20 కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకొని హిట్ దశ నుండి సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక ఈ సినిమా మూడో వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.